పాత నిబంధన గ్రంథంలోని దేవుని ప్రవక్తలు హతసాక్షులుగా మరణించడం. నూతన నిబంధన గ్రంథములోని అనేకమంది హద్దు సాక్షులు గూర్చి మనకు తెలుసు, కాని పాత నిబంధన గ్రంథంలో కొంతమంది ప్రవక్తలు హతసాక్షులుగా మరణించారని మీకు తెలుసా? హెబ్రీలకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము ముప్పై ఏడు వచనములో ఈ విధంగా వ్రాయబడింది, కొందరు తిరస్కరించడం వలన కొరడా దెబ్బలు మరి బంధకములను ఖైదు అనుభవించిరి, రాళ్లతో కొట్టబడితిరి, రంపములతో కోయబడితిరి, శోధించబడితిరి, ఖడ్గముతో చంపబడిరి, గొర్రె చర్మమును మేక చర్మమును వేసుకుని దరిద్రులు అయి ఉండి శ్రమపడి హింస పొందుచు అడవులలోను కొండల మీదను గుహలలోను స్వరంగములోను తిరుగులాడుతూ సంచరించిరి అని వ్రాయబడింది. ఇది పాత నిబంధన గ్రంథములోని ప్రవక్తలను గూర్చి వ్రాయబడినది. పాత నిబంధన గ్రంథములోని ప్రవక్తలలో దేవుని కోసం దేవుని పని నిమిత్తం పోరాడి శ్రమ పొంది అవమానించబడి హతసాక్షులుగా మరణించిన వారిలో ముఖ్యంగా చరిత్రలో వ్రాయబడిన ఆరుగురి ప్రవక్తల గూర్చి మనము తెలుసుకుందాం. పాత నిబంధన గ్రంథములోని హతసాక్షిగా మరణించిన మొదటి వ్యక్తి యెషయా ప్రవక్త. పాత నిబంధనలో ఒక ముఖ్యమైన ప్రవక్తగా పేరుగాంచాడు. ఆయన యెషయా గ్రంథం ద్వారా ప్రసిద్ధుడు. ఇందులో దేవుని సందేశాలు, ప్రవచనాలు, భవిష్యత్తు గురించి ఆయనే చెప్పినది. యెషయా గ్రంథంలో రాసిన ప్రవచనాలు క్రైస్తవులు, యూదులు, ఇస్లామిక్ సంప్రదాయాల వద్ద కూడా గౌరవించబడతాయి. యెషయా ప్రవక్త జననం. యెషయా ఇశ్రాయేలు రాజ్యంలోని యెరూషలేములో పుట్టినట్లు భావిస్తారు. యెషయా ప్రవక్త దాదాపు క్రీస్తు పూర్వం ఎనిమిదవ శతాబ్దంలో, అంటే దాదాపు ఏడు వందల నలభై బీసీ సమయంలో పుట్టినట్టు చరిత్రకారులు అంచనా వేస్తున్నారు. యెషయా ప్రధానంగా యూదా రాజ్యంలోని ఉజ్జియా, యోతాం, ఆహాజు మరియు హిజ్కియా వంటి రాజుల కాలంలో ప్రవచనాలు అందించాడు. ఈ రాజుల కాలం క్రీస్తు పూర్వం ఏడు వందల నలభై నుండి ఏడు వందలు వరకు కొనసాగింది. యెషయా ప్రవక్త దేవుని సేవలు. యెషయా ప్రజలకు, ముఖ్యంగా యూదా మరియు ఇశ్రాయేలు రాజ్యాల ప్రజలకు దేవుని తీర్పు మరియు క్షమాగ్రహాలను ప్రకటించాడు. ఆయన మోసీయ రాజ్యంపై దృష్టి పెట్టాడు, భవిష్యత్తులో రాబోయే రక్షకుని గురించి ప్రవచించాడు. ఇది యేసుక్రీస్తుని సూచిస్తుంది. యెషయా తన ప్రవచనాల ద్వారా ప్రజలను దేవుని రాజ్యానికి పిలిచాడు మరియు న్యాయం, ధర్మం, పవిత్రత వంటి అంశాలను బోధించాడు. ఆయన ఎఫ్రాయిం మరియు యూదా రాజ్యాలపై ప్రవచనాలు చేసేవాడు. వారు పాపాలు చేసి దేవుని కోపాన్ని తెచ్చుకుంటే శిక్షింపబడతారని హెచ్చరించాడు.
యెషయా ప్రవక్త హతసాక్షిగా మరణించడం. యెషయా ప్రవక్త మరణం గురించి బైబిల్లో స్పష్టమైన వివరాలు లేవు, కానీ జూయిష్ సంప్రదాయాలు మరియు కొన్ని అపోక్రిఫాల్ పుస్తకాల ప్రకారం యెషయా ప్రవక్త మనష్షే రాజుకాలంలో హతసాక్షిగా మారినట్లు తెలుస్తోంది. యెరూషలేమునకు చెందినటువంటి క్రూరుడైన మనసే ఈ యెషయాని రంపముతో రెండుగా చీల్చి చంపించాడు. శత్రువులు చంపుతారు అని తెలిసినప్పుడు యెషయా ప్రవక్త దేవదారు వృక్షం లోపల దాక్కుంటాడు. ఆ చెట్టు లోపల అతని వస్త్రం కొంచెం కనిపించడంతో, అతని శరీర భాగం ఆ చెట్టులో కొంచెం కనిపించడంతో మనసే రాజు రంపముతో అతను శరీరమును రెండుగా కోసి చంపించేస్తాడు. సిలోమనే ప్రాంతంలో అతని పాతిపెట్టారు అని కొన్ని చారిత్రక పుస్తకాల్లో వ్రాయబడింది.
పాత నిబంధన గ్రంథంలోని ప్రవక్తలలో హతసాక్షులుగా మరణించిన వారిలో రెండవ వ్యక్తి యిర్మీయా ప్రవక్త. యిర్మీయా ప్రవక్త పాత నిబంధనలో ప్రముఖ ప్రవక్తగా మరియు యిర్మీయా గ్రంథం ద్వారా మనకు పరిచయం అయిన వ్యక్తి. ఆయన ముఖ్యంగా యూదా రాజ్యానికి దేవుని సందేశాలను అందించారు, ముఖ్యంగా చెరలో పడే ప్రమాదం గురించి హెచ్చరించారు. యిర్మీయా ప్రవక్త యొక్క జననం. యిర్మీయా యూదా రాజ్యంలో ఆనతోత్ అనే గ్రామంలో జన్మించాడు. ఇది జెరూసలేము నగరానికి సమీపంలో ఉంది. యిర్మీయా ప్రవక్త క్రీస్తు పూర్వం ఆరు వందల యాభై నుంచి ఆరు వందల నలభై వరకు మధ్యకాలంలో జన్మించాడని చరిత్రకారులు భావిస్తున్నారు. యిర్మీయా ప్రవక్త ప్రధానంగా యోషియా అనే యూదా రాజు కాలంలో ప్రవచించటం ప్రారంభించాడు. తరువాత యెహోయాకీం మరియు సిద్కియా వంటి రాజుల కాలంలో కూడా తన సేవను కొనసాగించాడు. యిర్మీయా ప్రవక్త తండ్రి పేరు హిల్కియా. ఆయన లేవీయ వంశానికి చెందిన యాజకుడు అని బైబిల్ చెబుతుంది. తల్లి పేరు గురించి బైబిల్లో ప్రస్తావన లేదు. యిర్మీయా ప్రవక్త దేవుని సేవలు. యిర్మీయా ప్రజలకు దేవుని తీర్పును ప్రకటించేందుకు, వారు తమ పాపాలకు గుణపడకపోతే యూదా రాజ్యానికి తీవ్ర కష్టాలు రాబోతున్నాయని హెచ్చరించేందుకు నియమించబడ్డాడు. ఆయన హెచ్చరికలు ప్రధానంగా యూదా రాజ్యం బబులోనుకు చెరలో పడే సందర్భాన్ని గురించి. ఈయన యూదా ప్రజలను తమ పాపాల నుండి పశ్చాత్తాపం చేయాలని దేవుని తరపున పలికాడు. ఆయన ప్రవచనాలు ప్రజలు, రాజులు, యాజకులు చెవికొప్పించుకోకపోవడంతో తాను తీవ్రంగా నిరాకరించబడ్డాడు. యిర్మీయా ప్రవక్త అనుభవించిన కష్టాలు. యిర్మీయా ప్రవచనాలను రాజులు మరియు యాజకులు తిరస్కరించారు. యెహోయాకీం అనే రాజు యిర్మీయా గ్రంథంలో ఉన్న ప్రవచనాలను చదివి కోపంతో వాటిని చించేశాడు. ఆయనను దేశద్రోహిగా భావించి ఆయన్ని కండలించినారు మరియు బావిలో బంధించారు. యిర్మీయా ప్రజల పాపాలను ఎండగట్టడం వల్ల ఆయన్ను తరచుగా చంపడానికి ప్రయత్నాలు జరిగాయి. యిర్మీయా ప్రవక్త హతసాక్షిగా మరణించడం.
యిర్మీయా ప్రవక్త పడినన్ని శ్రమలు కష్టాలు ఏ ప్రవక్తలు అనుభవించలేదు. కన్నీటి ప్రవక్తగా పేరుగాంచి అనేక శోధనలు అనుభవించిన ప్రవక్తగా కనపడతాడు. ప్రవక్తలందరిలో శోధించబడినవాడు, హింసించబడినవాడు, చంపబడినవాడు. పురాతన ఐగుప్తు ప్రాంతంలోని తాపానస్ అని ప్రాంతంలో రాళ్లతో కొట్టి చంపేశారు. హతసాక్షిగా మరణించాడు. అక్కడే అతని సమాధి చేశారు. ఆ సమాధి వద్ద ప్రార్థించిన వ్యక్తికి ఐగుప్తు విష సర్పం నుంచి కాపాడబడ్డాడని అతని అవశేషాలు అన్ని అలెగ్జాండ్రియాకు తరలించారు. బైబిల్ ఆధారంగా యిర్మీయా ప్రవక్త పడిన శ్రమలను మనం చూసినట్లయితే యిర్మీయా ఇరవైవ అధ్యాయము మూడో వచనం ఆయన్ను కొట్టి మందిరం దగ్గర బండలో అతని వేశారు అని వ్రాయబడింది.
పాత నిబంధన గ్రంథములోని ప్రవక్తలలో హతసాక్షులుగా మరణించిన వారిలో మూడవ వ్యక్తి యెహెజ్కేలు. యెహెజ్కేల్ ప్రవక్త ఇశ్రాయేలు దేశంలో జన్మించాడు. ఇతను యెహూదా రాజ్యానికి చెందిన యాజక వర్గానికి చెందినవాడు. ఇతని తండ్రి పేరు బుజ్జి. యెహెజ్కేలు ఒకటవ అధ్యాయము మూడవ వచనములో వ్రాయబడింది. ఇతను క్రీస్తు పూర్వం ఆరవ శతాబ్దంలో ప్రవక్త సేవలను ప్రారంభించబడ్డాయి. యెహెజ్కేలు ప్రవక్త యెహూదా రాజు యెహోయాకీము మరియు యెహోయాకిన్ కాలంలో ప్రవక్తగా వ్యవహరించాడు. యెహెజ్కేలు ప్రవక్త బాబిలోనియన్ రాజు నెబుకద్నెజరు నిర్బంధంలో బబులోనుకు తీసుకెళ్లబడ్డాడు. యెహెజ్కేలు ప్రవక్తగా ఎన్నో కష్టాలను అనుభవించాడు. దేవుని ప్రకటనలు యూదా ప్రజల పాపాల గురించి ఉపదేశాలు చెబుతూ ప్రజల నుండి ప్రతిఘటన తిరస్కారాన్ని ఎదుర్కొన్నాడు. అతని ప్రవచనాల ద్వారా యెరూషలేము నగరం నాశనాన్ని, బబులోనుకు ప్రజలు బందీలుగా తీసుకెళ్లబడతారని హెచ్చరించాడు. యెహెజ్కేలు ప్రవక్త హతసాక్షిగా మరణించడం. ఇతని మరణం గురించి బైబిల్లో వ్రాయబడలేదు, కానీ చరిత్రలో అపోక్రైఫాల్ అనేటువంటి పుస్తకాలలో ఇతని మరణం గురించి వ్రాయబడినది. బాబిలోనియన్లో నివసించే వ్యక్తులు ఇతన్ని హింసించి చంపారు అని రాయబడింది. హతసాక్షులుగా మరణించిన వారిలో నాలుగవ వ్యక్తి మీకా ప్రవక్త. మీకా ప్రవక్త మోరషెత్ అనే గ్రామంలో జన్మించాడు. ఇది యూదా దేశంలోని చిన్న గ్రామం. అతనిని బైబిల్లో మోర్షెత్కు చెందిన మీకా అని పిలుస్తారు. మీకా ఒకటివ అధ్యాయము ఒకటో వచనం ప్రకారం మీకా ప్రవక్త క్రీస్తు పూర్వం ఎనిమిదవ శతాబ్దంలో జీవించాడు. అతను యూదా రాజ్యానికి చెందిన మూడు రాజుల కాలంలో ప్రవచించాడు: యోతాము, ఆహాజు, హిజ్కియా. మీకా ఒకటివ అధ్యాయము వచనం ప్రకారం ఇది అమోస్ మరియు యెషయా ప్రవక్తల కాలం కూడా. మీకా ప్రవక్త సేవ ఇశ్రాయేలులో ఉన్న సామాజిక, ఆధ్యాత్మిక పరిస్థితులను సవాలు చేస్తూ సాగింది.
ప్రవక్తగా సేవలు. మీకా ప్రవక్త సేవలో ప్రధానంగా సామాజిక అన్యాయాలను, తప్పుడు ధర్మశిక్షణలను, దుర్నీతిని నిరసించడం మరియు పేదల హక్కులను కాపాడటానికి యత్నించడం ఉన్నాయి. అతను ప్రత్యేకంగా యూదా మరియు ఇశ్రాయేలు రాజ్యాల పతనాన్ని, యెరూషలేము నగరంపై వచ్చే తీర్పును ప్రకటించాడు. మీకా మూడవ అధ్యాయము వచనములో రాయబడింది. మీకా ప్రవచనాలు ప్రజలు చేసిన పాపాలకు శిక్షలు తప్పవని హెచ్చరించాయి, కానీ భవిష్యత్తులో మళ్లీ దేవుని కృపతో అభివృద్ధి చెందుతారని కూడా చెప్పారు. మీకా నాలుగవ అధ్యాయము నుంచి నాలుగు వచనాలలో రాయబడింది. మీకా పొందిన శ్రమలు. మీకా ప్రవక్త ప్రజలలో ఉన్న సామాజిక అన్యాయాలను, ధనవంతుల పట్ల ఉండే లాలనను మరియు పేదలను కలవరపెడుతున్న రీతులను బలంగా వ్యతిరేకించాడు. అతని సందేశాలు ప్రజలకు విరోధంగా ఉండేవి, అందుకే అతను ప్రతిఘటనను కూడా ఎదుర్కొనేవాడు. అతని ప్రవచనాల సమయంలో ప్రజలు అతన్ని పట్టించుకోకపోయినప్పటికీ హిజ్కియా రాజు అతని ప్రవచనాలను గౌరవించాడు. మీకా ప్రవక్త హతసాక్షిగా మరణించడం. రాజు అయిన యెహోరాము ఆదేశాల ప్రకారం మీకా ప్రవక్తని చంపారు. హతసాక్షిగా మరణించాడు. ఇద్దరు వ్యక్తుల మధ్య ఆయన్ని పాతిపెట్టారు. పాత నిబంధన గ్రంథంలో హతసాక్షులుగా మరణించిన వారిలో ఐదవ వ్యక్తి ఆమోస్ ప్రవక్త. ఆమోస్ ప్రవక్త టెకోవా అనే ప్రదేశంలో జన్మించాడు. ఇది యూదా రాజ్యంలోని ఒక చిన్న గ్రామం. టెకోవా యెరూషలేము నగరానికి దక్షిణాన ఉంది. ఆమోస్ ప్రవక్త క్రీస్తు పూర్వం ఎనిమిదవ శతాబ్దంలో ముఖ్యంగా యెరూషలేము యూదా రాజ్యానికి సంబంధించిన రాజు ఉజ్జియా మరియు ఇశ్రాయేలు రాజు యెరోబోయాము కాలంలో ప్రవచించాడు. ఆమోస్ ప్రవక్త ముఖ్యంగా సామాజిక అన్యాయాలు, ధనవంతుల అణచివేత, పేదల పట్ల జరుగుతున్న దుర్నీతిపై దేవుని తీర్పును ప్రకటించాడు. ఆమోసు ప్రవక్త హతసాక్షిగా మరణించడం. బేతేలులో యాజకుడైన అమాజ్యా ఆమోస్ ప్రవక్త మీద కుట్ర పన్ని ఆయన్ని చంపాలని ఆయనను చంపించాడు. పాత నిబంధన గ్రంథంలో హతసాక్షులుగా మరణించిన వారిలో ఆరవ వ్యక్తి జెకర్యా. ఒక ప్రముఖ ప్రవక్తగా మరియు ఆయన ప్రవచనాలు జెకర్యా గ్రంథం ద్వారా మనకు అందుబాటులో ఉన్నాయి. జెకర్యా ప్రవక్త ప్రాముఖ్యంగా యూదా ప్రజలకు సేవలు అందించాడు. దేవుని ద్వారా వచ్చిన సందేశాలను ఇశ్రాయేలు ప్రజలకు తెలియజేశాడు. జెకర్యా యూదా రాజ్యంలోని బబులోను చెర నుండి తిరిగి వచ్చిన సమయాల్లో ప్రవక్తగా పనిచేశాడు. ఈయన క్రీస్తు పూర్వం ఆరవ శతాబ్దంలో దాదాపు ఐదు వందల ఇరవై బీసీఈలో జీవించాడు.
ఈయన ప్రవచనాలు ప్రధానంగా పర్షియన్ సామ్రాజ్యం కాలంలో వచ్చాయి, ముఖ్యంగా పర్షియన్ రాజు దరియస్ పాలనలో. ఇది యూదా ప్రజలు బబులోను చెరలో నుంచి తిరిగి వచ్చి తమ దేశాన్ని పునర్నిర్మాణం చేస్తున్న కాలం. జెకర్యా ప్రవచనాలు ప్రధానంగా యూదా ప్రజలను ప్రోత్సహించడానికి మరియు వారు దేవుని ఆలయాన్ని పునర్నిర్మించేందుకు మార్గనిర్దేశం చేసేందుకు ఉద్దేశించబడ్డాయి. ఆయన ప్రజలకు భవిష్యత్తు గురించి ఆశాజనకమైన దృశ్యాలను మరియు దేవుని యోచనలను వివరించాడు. దేవుని ఆలయాన్ని తిరిగి కట్టడం, ప్రజలకు నీతి, సమాధానం, దైవభక్తిని నేర్పించడం ఆయన ముఖ్య కార్యాలుగా ఉన్నాయి. ఆయన పుస్తకంలో దైవ దర్శనాలు మరియు దేవుని వైఖరిని వ్యక్తపరిచే ప్రవచనాలు ఉన్నాయి. జెకర్యా ప్రవక్త మరణం గురించి పాత నిబంధనలో స్పష్టమైన వివరాలు లేవు, కానీ మత్తయి సువార్త ఇరవై మూడు ముప్పై ఐదు ప్రకారం యేసుక్రీస్తు యెహోయాదా కుమారుడు జెకర్యా గురించి ప్రస్తావించాడు. ఈ జెకర్యా యెహోయాదా అనే యాజకుని కుమారుడు అని చెప్పబడింది మరియు ఆయనను ఆలయం మరియు బలిపీఠం మధ్య రాళ్లతో కొట్టి చంపారని చెబుతారు. ఇది క్రీస్తు పూర్వం తొమ్మిదవ శతాబ్దంలో యూదా రాజైన యోషియా లేదా యోషాపాత్ వంటి రాజుల కాలంలో జరిగిందని భావిస్తున్నారు.